జై శ్రీమన్నారాయణ, అందరికి నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే మనకి ఒరిజినల్ తులసి మాలలు, ఫేక్ తులసి మాలలు, అలాగే వైజయంతి మాలలు మనకి రకరకాలు ఉంటాయి. ఇది వైజయంతి మాల, ఇది తులసి మాల, ఇది చందనమాల, రకరకాల తులసి మాలలు ఉన్నాయి. ఇవన్నీ ఒరిజినల్ చెప్పేసి మనకి ఆన్లైన్లో అమ్ముతారు, అలాగే బయట రకరకాల షాపులో దొరుకుతుంటాయి. అయితే మీకు ఒరిజినల్ అంటే ఒరిజినల్, పక్కా ఒరిజినల్ అంటే మనకి ప్రూఫ్ అంటామే, అలాంటి షాపు, ఆ షాప్కి వచ్చిన ఈరోజు మీ అందరికీ ఒరిజినల్ తులసి, ఒరిజినల్ రుద్రాక్ష, అలాగే ఒరిజినల్ వైజయంతి మాల మీకు పరిచయం చేయాలి. వాళ్ళ షాప్ ఎక్కడ ఉంది, ఒరిజినల్ మన ప్రూఫ్ ఏంటి, సో ఇవన్నీ డీటెయిల్స్ అన్ని చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియో ఉంటుంది. సో తులసి మాల ఒరిజినల్ కావాలి, వైజయంతి మాల మాకు ఒరిజినల్ కావాలి, తామర పూసల మాల మాకు ఒరిజినల్ కావాలి అనుకునే వాళ్ళు ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీ డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయి, మీకు చాలా వర్త్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు చాలా డౌట్లు క్లియర్ అయితే మీకు ఒరిజినల్ తులసి మాల దొరుకుతుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో తర్వాత ఆపుతాను. తులసి మాలలు మనకు ఒరిజినల్ దొరకట్లేదు బయట అని చెప్పేసి అంటున్నారు. నేను తులసిమాల ఫస్ట్ టైం కొన్నప్పుడు నాకు అంత నాలెడ్జ్ లేదు. సో తులసిమాల ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంటాయి, అది మీ ఇష్టం, మీకు నచ్చిందని మీరు కొనుక్కోండి. సో నేను ఇంతకుముందు ఒక మూడు నెలలు నాలుగు నెలలు కిందట కదా బస్సు, అప్పుడు వచ్చాను నేను ఇదే షాప్కి వచ్చి ఒరిజినల్ తులసిమాల ఇదికోండి. ఇప్పుడు నేను ఇదే వాడుతున్నాను. ఇప్పుడు అది అరిగిపోవడం కానీ అంటే కొన్ని తులసి ఉన్నాయి అని చెప్పేసి ఆ రోజు ఏం చెప్పారంటే ఇంత రేట్ ఇది కావాలంటే తీసుకుని అది వెళ్ళిపోయి చెప్పేసారు. ఆ రోజే నేను ఒక్క మాలకి ఇంత ఎంత ఎంత రేటు పెట్టాలా, టూ ఫిఫ్టీ పెట్టాలా, అవసరమా అని అనుకున్నాను. బట్ చూద్దాంలే ఒరిజినల్ అంటున్నాడు కదా అని చెప్పేసి నేను వాడి నాకు వర్త్ అనిపించింది. అందుకే మళ్ళీ వచ్చి ఈ షాప్కి నేను వీడియో చేస్తున్నాను. ఎందుకు అంటే మన వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి. సో ఈ షాప్ ఎక్కడుంది అంటే విజయవాడలో ఉంది. అడ్రస్ చెప్తారు ఒకసారి.
యా, ఇది పులిపాటి వారి వీధి, near Samaram Chowk and S G M R Pooja store అంటారు. మీరు గూగుల్లో కొట్టినా మీకు నా అడ్రస్ లొకేషన్ వస్తుంది. వన్ టౌన్ అనమాట.
ఈ పూజ స్టోర్ ఏదైతే ఉందో ఈ పూజ స్టోర్ యొక్క మ్యాప్ లొకేషన్ ఏదైతే ఉందో లొకేషన్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఎందుకు అంటే మన వాళ్ళకి ఒరిజినల్ తులసి మాల దొరకాలి అని కేవలం నా సంకల్పం. ఇక్కడ చాలా రకాల మాలలు ఉన్నాయి, కానీ నేను ముందు తులసి మాల చూపించమంటున్నాను ఈ బాస్ని. సో ముందు మీకు ఒరిజినల్ చూపించండి మాకు.
యా సార్, ఇది ఒరిజినల్. దీనిలో మీకు డూప్లికేట్ కూడా చూపిస్తా, అంటే వాళ్ళకి తెలియాలి కదా ఒరిజినల్ ఎలా ఉంటుంది, డూప్లికేట్.
ఓకే ఓకే
యాక్చువల్లీ ఇది ఎలా అంటే దీని ప్రోడక్ట్ గురించి చెప్తా. ఇది నార్త్ నుంచి తయారవుతుంది. యాక్చువల్లీ మన ఇంట్లో తులసి చెట్లు కాడ ఉంటుంది కదా, కాడ అనేది కూడా మన ఇండియా సాయిల్కి పుట్టేదంతా సన్న స్టిక్స్ వస్తుంది, సన్న కాడ.
అవును అవును
నార్త్ అంతా ఏంటంటే ఆ సాయిల్కి నీకు లావ్ వస్తుంది ఆ స్టిక్, దాంతో మీకు తయారు చేస్తారు.
అలా
ఇది లీఫ్ నుంచి వచ్చేది కదా, it's wood stick. Yeah, అందరికీ ఏంటంటే తులసి అనేటప్పటికి ఏదేదో అనుకుంటారు, అది వుడేనే. కానీ ఇది ఏంటంటే కాడ నుంచి దాన్ని ఫినిషింగ్ చేసి కట్ నీళ్ళలో పెట్టి దానికి హోల్ పెట్టి ఎండ పెట్టి కట్ చేసేసి వచ్చేది ఇది ఒరిజినల్.
ఓకే. వీళ్ళు చెప్పే ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే చెట్టు మొదలు ఉంటాయి కదా, లావు సైజు కాడలు ఉంటాయి, తులసి చెట్టు కాడలు ఉంటాయి, లావు సైజు ఉంటాయి, వాటి నుంచి పర్టికులర్ అంటే దీని లైఫ్ టైం బాగుంది. ఎందుకంటే నీకు అబద్ధం నేను తులసి మాల అబద్ధం చెప్పాల్సిన నాకు అవసరం లేదు కదా, లైఫ్ టైం బాగుంది. ఇంతకుముందు నేను వాడిన వేరే ఉన్నాయి, ఇది లైఫ్ టైం బాగుంది. ప్లస్ ఏంటంటే మనకి తులసిమాల తీసుకునేటప్పుడు ఇక్కడ మనకి రాగితో ఉంటాయి కదా కొన్ని, మీకు ఐడియా ఉంటుంది. అదేంటంటే మనం అటు ఇటు కదలడం అటు ఇటు అరవడం వల్ల ఈ ఈ పూసకి పూసకి మధ్యలో జాయింట్లో అరిగిపోతుంటుంది. ఈ తాడుది బాగుంది అంటే తాడుది తీసుకోవాలా పూస తీసుకోవాలా అంటే తాడుదే బెటర్ అని చెప్తాను నేను. సో ఇది ఒరిజినల్. ఒకసారి డూప్లికేట్ చూపించండి మా వాళ్ళకి.
ఇది ఎందుకు నవ్వుతున్నానంటే ఎక్కడన్నా దొరుకుతాయి. అంటే డూప్లికేట్ అంటే ఇది ఏ మెటీరియల్ చేశారో నేను అడగాల్సి అడగదలుచుకోవట్లేదు.
అంటే యాక్చువల్లీ ఏం లేదండి, ఒరిజినల్ కి డూప్లికేట్ తేడా మనం కూడా చెప్పచ్చు.
బట్
డూప్లికేట్ వచ్చేటప్పటికి మీకు ఎప్పుడు ఫినిషింగ్ గా ఉంటుంది, గూడు ఎప్పుడు కూడా అందంగా కనబడుతుంది.
ఓకే
It's China product కాబట్టి, ఒరిజినల్ చెక్క కాదు కాబట్టి, ఒరిజినల్ కాదు చెక్కే కానీ తులసి కాదు, కానీ తులసి అనే చెప్పి అమ్ముతారు అందరూ.
ఓకే ఓకే అంటే ఒరిజినల్ చెక్క కాదు ఇది. సో తులసి కాదు.
ఎందుకంటే అందరూ టూ ఫిఫ్టీ పెట్టి కొనలేరు కదా, హండ్రెడ్ రూపీస్ అమ్మేస్తే కొంతమంది కాస్టింగ్ తగ్గితే ఇది ఒరిజినల్ అనుకుని కొంటారు, అది ఒరిజినల్ కాదు.
ఓకే ఓకే అవును. సో
ఒరిజినల్ ఎప్పుడు కూడా మీకు వచ్చేది ఏంటంటే ఒక పూస ఎప్పుడు కూడా అక్కడక్కడ పగుళ్ళు ఉంటుంది, కాడ నుంచే కదా మీకు అవుతుంది. అందరూ ఏంటి నీట్ గా ఉండాలని చూస్తారు కానీ తులసి ఎప్పుడు అలా ఉండదు,
అవును అవును అవును. ఒక మీకు మా వాళ్ళు చూపిస్తా. ఇక్కడ చూడండి, మీకు ఉదాహరణకి సరే కనిపిస్తుందా? ఇక్కడ చూడండి పూసలు, ఇది చూడండి. అంటే పూస పూసకి కణుపులో అంటే చెట్టు ఉంటుంది కదా, తులసి చెట్టు ఏదైతే ఉందో స్ట్రైట్గా వెళ్ళదు, ఎట్లా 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 పోతుంటది.
కాడ అది
సో అట్లా పోయినప్పుడు మనకి పూసలో దీన్ని ఏం చేస్తారు, రౌండ్ చేసి కట్ చేసి చేస్తారు. అంటే తులసి మాలకి ఇంత సో అవసరమా అంటే అవసరమే కావాల్సిన వాళ్ళకి, ఒరిజినల్ కాబట్టి.
అది ఒరిజినల్ కాబట్టి. డూప్లికేట్ అయితే ఇంత నీట్ గా చూపించాలి, ఓపెన్ చేసి చూపించవచ్చు మీరు.
ఒకసారి ఒకసారి ఓపెన్ చేసి చూపించండి.
అదే ఓపెన్ అంటే మీకు వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది.
అదే అదే ఇది
డూప్లికేట్ కి ఇంత నీట్ గా ఫినిషింగ్ ఇన్ వైట్ రాదు ఇక తులసి కాడు ఎప్పుడు
ఒకసారి ఇది మనకి కొందరు పిల్లలు వేసుకుంటారు కదా, షోకేస్ వేసుకుంటారు, ఇటు కరంగళి మాల వేసుకుంటారు కదా, ఆ టైప్ ఉంటుంది అనమాట ఇది.
ఆ
సో మొత్తం అవి వాసన కూడా స్మెల్ కూడా మనకు అర్థమవుతుంది. ఇది ఇది ఫేక్ తులసి మాల, ఇది ఒరిజినల్ కాదు. ఓకే, ఒరిజినల్కి ఫేక్కి ఎంత తేడా ఉంది చూడండి.
కలర్ లో డిఫరెన్స్ ఉంటుంది.
కలర్ వైజ్గా ఇది తయారు చేసే విధానం, అంటే ఇది కణుపులు కణుపులుగా ఉంటుంది, ఇది ఒరిజినల్, ఇది డూప్లికేట్ నున్నగా ఉంటుంది. ఓకే, దీంట్లో చిన్న సైజు కూడా ఉంటాయి మనకి ఒరిజినల్. మామూలుగా జస్ట్ చూపించొద్దు, జస్ట్ చెప్పండి.
యా అంటే దీంట్లో దీంట్లో మీకు టూ త్రీ సైజెస్ ఉంటాయి, six mm, seven mm, eight mm అని. రెగ్యులర్ గా కొనేది అందరూ అంటే గోల్డ్ లో కానీ వెండితో కానీ మా దగ్గర తీసుకోవాలంటే క్లయింట్స్ అందరూ కూడా రెగ్యులర్ సైజ్ సెవెన్ ఎయిట్ తప్ప ఇంకో సైజ్ తీసుకోరు. ఎందుకంటే చిన్న సైజ్ అయి కొద్దీ స్ట్రాంగ్నెస్ తక్కువ ఉంటుంది పూసలో, అప్పుడు అల్లంగానే పగిలిపోతుంది.
ఈ అవునవును త్వరగా అవునవును
ఒక దండ కొంటే సరిపోతుంది, రెండు దండలు కొనాలి కాబట్టి.
ఇక్కడ ఎక్కడో చూసాను ఇందాక నేను కింద ఒకటి ఇందాక.
యా అవన్నీ చిన్నవి, it's regular size అయితే ఇది.
ఓకే,
దీని మీద కొంచెం పెద్దది కావాలన్నా ఉంటాయి.
ఇవి తులసి మాలలు కాదు కదా,
ఈ తులసి ఇవన్నీ ఇంకా డూప్లికేట్,
అది కూడా చూపించండి మా వాళ్ళకి మొత్తం డీటెయిల్గా ఉండాలి.
యా ఇవన్నీ ఇంకా డూప్లికేట్ అంటారు, కావాలంటే అనేసి అమ్ముతారు అందరూ.
ఇది ఈ గంధపు మాలని, అది ఎర్రచందనం మాల, ఇది నాకు సింహాచలంలో ఒకసారి చెప్పారు నాకు, ఇది ఎర్రచందనం అని చెప్పారు.
కానీ మా దగ్గర ఒరిజినల్స్ కూడా ఉంటాయి వీటిలో.
ఒకసారి ఒక్క నిమిషం బాస్, ఇది చూడండి, ఈ పక్కన
పర్లా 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 ఇది డూప్లికేట్
నేను తులసి మాల అడిగినప్పుడు ఇది ఎర్రచందనం అన్నారు. ఇది ఎర్రచందనమా
అంటారు కానీ ఎర్రచందనం కాదు, డూప్లికేట్ అది
కాదు, చూసుకోండి. ఎందుకంటే అన్నయ్య బాస్ మనకి డీటెయిల్గా ఓపెన్ గా చెప్తున్నారు. ఏంటి వాళ్ళ బిజినెస్ దెబ్బతింటది నిజాలు చెప్తే, కానీ వాళ్ళు వాళ్ళు ఓపెన్ గా ఎందుకు చెప్తున్నారంటే కస్టమర్లని నమ్మకం నమ్మకం సంపాదించుకోవడం కోసం. ఇది ఎర్రచందనం అంటారు, ఎర్రచందనం కాదు. సో ఇది కూడా చందనం అంటారు, చందనం కాదు. సో ఇది ఒరిజినల్ తులసి. సో ఇది మనకి ఆన్లైన్ లో కానీ ఆర్డర్ ఆర్డర్ పెట్టుకోవడం ఉందా మాకు ఏమైనా?
ఉంటుంది. మాకు డైరెక్ట్ మా మా నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి మేము కొరియర్ అయినా చేస్తాం.
అంటే ఎన్ని ఒకటి రెండు అయితే పెడతారా?
ఎన్నైనా పెడతాం, ఒకటైనా పెడతాం, మాకేం ప్రాబ్లం లేదు, షిప్పింగ్ ఛార్జెస్ తీసుకుంటాం అంతే.
ఎన్నైనా పెడతారు. కానీ అది మన లొకేషన్ మన ఊరిని బట్టి ఒక్క మాలన వాళ్ళు మనకి పంపిస్తారు, బట్ డెలివరీ ఛార్జెస్ వాళ్ళు తీసుకుంటారు. సో అలాంటప్పుడు ఏంటంటే ఎక్కువ అంటే మీ పక్కన నలుగురు ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు తీసుకు పది ఐదు అలా తీసుకుంటే ఛార్జెస్ షిప్పింగ్ ఛార్జెస్ మిగులుతాయి. ఇది ఒకటి. సో తర్వాత ఇంకా జై వైజయంతి మాల చూపిస్తున్నారు.
మా దగ్గర
vaijayynthi mala కూడా చూద్దాం.
ఇది ఒరిజినల్ సీడ్స్ ఏకంగా మరంతే అంటే ఇది ఉంటాయి మీకు ఒరిజినల్ కి డూప్లికేట్ ప్రతి దానికి నా దగ్గర ఆన్సర్ ఉంటుంది.
ఒరిజినల్. ఓకే, దీంట్లో కూడా డూప్లికేట్ ఉంటాయా?
ఎట్లా అంటే ఇది ఒరిజినల్ కాబట్టి ఇది ఒరిజినల్, డూప్లికేట్ అయితే ఏమైందంటే పదేళ్ళైనా ఏమవుదు. ఒరిజినల్ ఎలా అంటే మినిమం సిక్స్ మంత్స్ కల్లా తెగిపోతుంది. ఇది ఒరిజినల్ సీడ్ కదా, ఈ సీడ్ లోపల పురుగు ఎప్పటికైనా పుట్టి తెగిపోతుంది థ్రెడ్ కి, అవునా?
ఓకే, అవును. ఓకే ఓకే
డూప్లికేట్ అయితే అట్లానే ఉంటుంది నీకు.
ఓకే, అదే అర్థమైంది అర్థం.
అంటే ఎగ్జాంపుల్ కి original and it's pure seed. అది మీరు చెట్టు వేసినా చెట్టు వస్తుంది,
నాకు డౌట్, ఇది మళ్ళీ చిట్టేస్తే వస్తుందా?
అదే కదా చెప్పింది. చెట్టు మీరు సీడ్ లో వేస్తే వస్తుంది.
అంటే కన్నం పెట్టేసారు ఆల్రెడీ, మరి దీనికి
అయితే ఏమైంది, దానిలో వాటర్ పోస్తావు కదా, సీడ్ కదా నీకు డైరెక్ట్ ఇస్తుంది.
అంటే దీంట్లో ఆల్రెడీ విత్తనం ఉంటుందా?
అది విత్తనమే బ్రో, మీకు ఇస్తుంది అర్థం కాదు, అది విత్తనమే సీడ్. ఇప్పుడు కమలం పువ్వు మాల అంటారు, ఐడియా ఉందా? లోటస్, అది పువ్వు కింద వచ్చే సీడ్ కదా.
అవును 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 అవును.
ఆ దాన్ని మళ్ళీ నువ్వు వాటర్ పోసి నువ్వు శాండ్ సాయిల్ లో పెడితే నీకు అంకురం వస్తుంది, ఇదేనా వస్తుంది నీకు.
నేనేమనుకున్నా అంటే నాకు అంటే ఇది my by default అంటే ఇది పుట్టుకతోనే కన్నం ఉంటుంది దీనికి, అంతే కదా?
No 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 రాదు. మేము కన్నం పెట్టిస్తాం. ఎలా వస్తుంది కన్నం సీడ్ కి?
మరి ఎవరు చెప్పడం విన్నా నేను, అట్లే ఉంటదా?
మా దగ్గర వర్కర్స్ ఉంటారు. లేదు ఎవరు చెప్ప అసలు ఉండదు బ్రో.
ఏమో ఒకసారి ఒక వీడియో చూసా నేను.
ఇప్పుడు మీకు ఇప్పటికీ చెప్తా, tulasi స్పట్ tulasi రుద్రాక్ష vaijayynthi mala కమలం మాల, ఆ నాలుగిటికి కూడా హోల్ అనేది రాదు. ఇది నేచురల్ పుటక, దానికి మేము ఫినిషింగ్ చేస్తాం.
ఓకే, అయితే ఇప్పుడు ఇది ఇది మళ్ళీ మనం నాటుకుంటే వస్తుందా?
Hundred percent hundred percent.
Hundred percent. Okay
అసలు అంతవరకు ఎందుకంటే మీరు ఒక నెల రెండు నెలల తర్వాత తెగిపోతుంది పురుగు పట్టి కొంచెం
ఓకే, ఇది అంటే ఇది కొంత టైం మాత్రం, ఇది ఒరిజినల్ కాబట్టి. అంటే ఇప్పుడు ఉదాహరణ ఊహించుకోండి, ఒక చెక్క పోసటి ఒరిజినల్ ఏదైనా ఇత్తనం ఉందనుకోండి, ఆ సీడ్ మనకి తడవడం వల్ల, ఎక్కువ వాడడం వల్ల మన బాడీ హీట్ అవ్వచ్చు, బయట తిరగడం అవ్వచ్చు, రకరకాల ఏదైతే అవ్వచ్చు. సో త్వరగా పోతుంది ఓపెన్ గా చెప్తున్నారు. మా అయితే మూడు నెలలు నాలుగు నెలలు ఉండొచ్చు. సో ఇంకా ఎక్కువ ఉందంటే ఉండొచ్చు, అంటే
పోవడం అంటే తెగిపోతే మళ్ళీ మీరు గుచ్చుకోవచ్చు సూది దాంతో, వేసి పుచ్చిపోతాయి కదా, అవి తీసి మళ్ళీ చేసుకోవడం.
గుచ్చుకోవచ్చు. అంటే కొన్ని పూసలు పోయినా మళ్ళీ మనం వేసుకోవచ్చు. ఇది vaijayynthi mala original. So duplicate కి ఒరిజినల్ తేడా ఏంటి మామూలుగా?
చెప్పాక ఇది త్రీ మంత్స్ కి మీకు పూస ఒరిజినల్ కాబట్టి వాలిపో అదే సమ్ ఏమంటారు దాన్ని పాడైపోతూ ఉంటే పుచ్చిపోవడం.
పాడైపోతాం, పుచ్చిపోవడం, తడిచిపోవడం.
నీకు డూప్లికేట్ కి ఎందుకు అయింది అంతే కదా, ఎగ్జాంపుల్ అదే.
ఇప్పుడు అంతే కదా, మీరు చెప్పినట్టుగా ప్లాస్టిక్ ఉందనుకోండి, ప్లాస్టిక్ది కానీ లేదా గాజులు ఏదో మెటీరియల్తో తయారు చేశారు, అది ఎక్కువ లైఫ్ టైం ఉంటుంది, కానీ అది ఒరిజినల్ కాదు.
డూప్లికేట్ అది ఎందుకు అవుతుంది?
అంటే నార్మల్ చెక్కకి కొన్ని తులసి చెక్క మనం మాట్లాడుకున్నామే. సో అలా ఇది vaijayynthi mala. ఇంకోటి తామర రుద్రాక్ష, ఇది ఇది ఒరిజినలా ప్యూర్?
రుద్రాక్ష ప్యూర్.
ఇది పెద్ద, ఓకే, పెద్ద సైజ్ ఉందా?
మీరు టెస్టింగ్ కూడా చేసుకోవచ్చు, రిటర్న్ బ్యాక్ ఇస్తాం డూప్లికేట్ అయితే. దానిలో అన్ని సైజెస్ ఉంటాయి మా దగ్గర.
ఇది ఎంత పడుతుంది మాల?
జీరో జీరో నుంచి మా దగ్గర ఫిఫ్టీన్ ఎంఎం వరకు ఉంటాయి, జీరో సైజ్ నుంచి.
ఈ సైజ్ దీని ఏమంటారు ఈ సైజు?
దీని వచ్చేటప్పటికి రెగ్యులర్ సైజ్ ఇస్తే సెవెన్ ఎంఎం అంటాం.
సో మీరు ఈ తులసి ఉంది కదా ఒరిజినల్, ఈ సైజ్ సైజ్ ఎంత?
దాని ఎయిట్, అది ఎయిట్ ఎంఎం, అది ఎయిట్ ఎంఎం,
ఇది ఎయిట్ ఎంఎం ఈ సైజు. ఇంకా చిన్న సైజులు కూడా దీంట్లో ఉంటాయి. ఇది ఎంత? ఇది సైజు
ఇది వచ్చి సెవెన్ ఎంఎం. దీనిలో జీరో నుంచి ఫిఫ్టీన్ వరకు ఉంటాయి.
సెవెన్ ఎంఎం, దాంట్లో సైజులు ఉండవు ఇంకా.
నో నో కొన్ని వాటిలో అసలు సైజెస్ it's regular size, అంతకు మించి రావు.
ఓకే, ఇంకోటి అయితే చూపిస్తున్నారు, తామర పూసల మాల ఉందా?
తామ్రమాల ఉంది కానీ అది వేరే గోడంలో ఉంది. యాక్చువల్లీ ఇంకా మా దగ్గర రుద్రాక్ష మాలల్లో అన్ని రకాలు ఉంటాయి. వన్ ఫేస్ నుంచి లాట్ ఆఫ్ ఐటమ్ అన్న పూజ ఐటమ్ అంటే మా అంటే దీంట్లో కృష్ణ కృష్ణమాల అడిగారు మీరు.
అంటే ఇక్కడ మనకి ఇక్కడ చాలా ఉన్నాయి మీకు స్ఫటిక మాలలు,
అంటే మీకు కృష్ణ తులసి మాలలోనే కృష్ణ తులసి అని ఒకటి ఉంటుందండి, మీకు ఐడియా ఉందా?
అంటే బ్లాక్ కలర్ ఉంటుంది.
నో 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 కృష్ణ తులసి ఎలా ఉంటుందో చూపిస్తా.
ఇది ఒరిజినల్ కృష్ణ తులసి. తులసిలోనే ఇంకో రకం ఉంటది. అంటే ఇది ఇది తులసినండి, ఇది చెట్టు నుంచి వచ్చేది.
అదొక తులసి, దీంట్లో కృష్ణ తులసి.
దీన్ని కృష్ణ తులసి అంటారు.
అదేలేండి.
అంటే హరే రామ వాళ్ళకి వెళ్ళిన వాళ్ళకి తెలిసిద్ది, వాళ్ళు వాడే తులసి వేరు, మనం వాడే తులసి వేరు. ఇది దీన్ని కృష్ణ తులసి అంటారు.
అంటే ఇస్కాన్ డివోటీస్ వాడతారు కదా.
ఆ వాళ్ళు కూడా ఈ మా దగ్గర తీసుకెళ్తారు.
ఓకే, ఇది
కృష్ణ తులసి అంటారు మాకు తెలిసింది
ఇక్కడ మనకి డీటెయిల్ గా కనిపిస్తుంది. దీనికి ఏంటంటే చూడండి, నాకు ఏంటంటే ఇది చెట్టు కొమ్మల నుంచి చేసింది. అంటే చివరి కొమ్మలు ఉంటాయి కదా, ఇది త్వరగా పోదు కదా.
దాంతో చేసేది.
ఇది నిజం చెప్పాలంటే
యా ఈ రెండు అన్ని మంత్స్ అన్ని అండి. అంటే వాడక వాడక పురుగు, ఇది చెట్టు కాడే కాబట్టి నాని నాని ఎప్పటికైనా పాడైపోతుంది. సిక్స్ మంత్స్ వన్ ఇయర్
ఇది డైలీ వేస్కి అయితే బాగుంది. నా పర్సనల్గా ఏంటంటే ఇది డైలీ అంటే ఎప్పుడైనా two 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 three days ఏదైనా తీర్థయాత్రలు చేసాము, బయటికి వెళ్ళాము, గుడికి వెళ్ళాము, అలాంటప్పుడు ఇది ఇది బాగుంటది. ఇది ఒరిజినల్ ఉంది కదా, ఇది డైలీ వేస్ మనం డైలీ వాడుకున్నా.
వన్ not eight లెక్కేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు.
ఇదిగో నేనే సాక్షిని, ప్రత్యక్ష సాక్షి నేనే. డైలీ ఒక నాలుగు నెలలు అనుకుంటా వచ్చేది. అప్పటి నుండి ఇప్పుడు ఇలాగే చెక్కు చెదరదు, దీని దీని తేడా కూడా లేదు. చూసారా ఒరిజినల్కి ఇది నార్మల్, అంటే నార్మల్గా వాడుకోవచ్చు. ఇది అందుబాటులో లేనప్పుడు లేకపోతే జస్ట్ అంటే ఇది ఎంత పడుతుంది, ఇది ఎంత పడుతుంది, ఇది హండ్రెడ్ రూపీస్.
ప్రైజింగ్ డిఫరెన్స్ కదా మరి, అందరూ టూ ఫిఫ్టీ పెట్టలేరు మన దగ్గర, హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఇది
మీకు అర్థమైందా? టూ ఫిఫ్టీ మీకు అందరూ కాస్టింగ్ పెట్టలేరు కదా,
అదేలేండి కాస్ట్ని బట్టి ఉన్నాయి. దయచేసి మీరు డబ్బులు దాచుకునైనా సరే ఒరిజినల్ తీసుకోండి, ఎన్ని తీసుకున్నా సరే డూప్లికేట్ ఎందుకు వేస్ట్ కదా, పనికిరాని నిన్ను ఎందుకు మనకి అవసరం లేదు. నెక్స్ట్ ఇది vaijayynthi mala ఎంత పడుతుంది? అది ఫిఫ్టీయా?
ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సీరియస్లీ మా మాకు మేము సప్లై కదా, మా తయారీ కదా, మాకు మాకు తక్కువ అవుతుంది.
vaijayynthi mala ఫిఫ్టీ అంట.
మాకు మాకు డైరెక్ట్ సప్లై చేస్తారు, మేము సపరేట్ అందరికి సప్లై చేసే ప్రైస్ మీకు చెప్తాం.
నేను చాలా కాస్ట్ ఉంటుంది అనుకున్నాను.
Yeah exact online three hundred three fifty four hundred నాకు ఐడియా లేదు, మేము ఆన్లైన్ చేయం కదా, మేము సప్లై చేయడం వరకు మార్కెట్.
ఒకవేళ మీరు ఎంత చెప్తున్నారు కదా ప్రూవ్ అండ్ ఎంత ఒరిజినల్ నమ్మకం ఏంటి, ఎలా నమ్మాలి అంటారు?
నమ్మాలి అంటే ప్రతిదానికి టెస్టింగ్స్ ఉంటాయి. మేము ఇప్పుడు ఏం టెక్నాలజీ ఎంతో వచ్చేసింది, నేనేదో చెప్పంగానే నమ్మాల్సిన అవసరం కూడా ఎవరికి లేదు.
ఓకే అంతే.
మీరు ఎక్కడైనా టెస్టింగ్ చేయించుకున్నప్పుడు మా విజిటింగ్ కార్డ్ మా నంబర్స్ ఉంటే మీరు డూప్లికేట్ అంటే మనీ బ్యాక్ ఇచ్చేస్తాం, ఇంకా అంతకన్నా గ్యారంటీ ఎవరు ఇవ్వరు బయట.
ఓకే, ఇది చెప్పారు వాళ్ళు. అయితే వాళ్ళు చాలా ఎంత ఓపెన్ గా ఛాలెంజ్ చేస్తారు అంటే ఇది డూప్లికేట్ లా అనిపిస్తాయి అంటే
మీరు ఎవరికైనా టెస్టింగ్ చేసి డూప్లికేట్ అంటే మనీ బ్యాక్ ఇచ్చేస్తాం. ఈరోజు అందరూ అందరూ టెక్నాలజీ ఎంతో వచ్చేసింది అవునా?
అది మనీ బ్యాక్ ఇస్తారు. ఇదైతే కొంచెం దారం అయితే కొంచెం పలసగా ఉంది, అంటే మళ్ళీ మనం గుచ్చుకోవచ్చు, అంటే ఆల్రెడీ హోల్ ఉంటుంది కాబట్టి మనం కొంచెం క్వాలిటీ దారం వేసుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ చాలా వర్త్ అనిపించింది. సో ప్రస్తుతానికి తులసి మాలలు ఇవి. ఇప్పటి వరకు మీరు తులసి మాలలు చూసారు, తులసి మాలలు, వైజయంతి మాల, అలా చందనమాల, ఫేక్ మాలలు ఏంటి, ఒరిజినల్ ఏంటి అనేది ఈ వీడియోలో మీరు చూసారు కదా. ఈ ఈ షాప్ ఎక్కడ ఉంది మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఒకసారి షాప్కి రావాలి అనుకుంటే రావండి, రండి, వచ్చి ఒరిజినల్ తీసుకోండి.
అండ్ యాక్చువల్లీ ఇంకా పూజ ఐటమ్ మొత్తం ఉంటాయి మన ఏ టు జెడ్ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ మాది.
కింద అంటే కింద నుండి నేను ఇది ఓన్లీ ఈ వీడియోలో ఓన్లీ తులసి మాలల గురించి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకో వీడియో తీస్తాను, ఆ వీడియో మొత్తం షాప్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అనేది కూడా దీని తర్వాత వీడియో వస్తుంది, అది కూడా మీరు చెక్ చేయండి. నాకైతే ట్రస్ట్ అనిపించింది, నమ్మకం అనిపించింది కాబట్టి నేను మళ్ళీ వెతుక్కొని వచ్చి ఈ షాప్కి నేను ఈ వీడియో చేస్తున్నాను, మన వాళ్ళకి హెల్ప్ అవ్వాలి అని ఒక ఉద్దేశంతో. అయితే ప్రస్తుతానికి ఈ మాల అంటే మీ మనకి మన వైష్ణవ సాంప్రదాయంలో వైష్ణవులకి ఎక్కువ వాడి ఇవి కాబట్టి ఇవి చూపించాను. ఇంకో వీడియోలో మిగతా వాళ్ళందరూ కూడా యూజ్ అయ్యే ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయి షాప్లో అనేది కూడా వేరే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. ఈ బాస్ నెంబర్, ఈ షాప్ వాళ్ళ నెంబర్ మీకు స్క్రీన్ పైన ఉంటుంది. వాళ్ళకి కాల్ చేసి మీరు ఏమైనా డౌట్స్ ఉంటే అడిగి మీకు ఎక్కువ ఎక్కువ ప్రొడక్ట్ అంటే బల్క్లో ఎక్కువ మేము తీసుకుంటాము అనుకున్నప్పుడు వాళ్ళు పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ కూడా వాళ్ళు తీసుకుంటారు. లేదు మీరు డైరెక్ట్ షాప్కి వచ్చి మేము తీసుకుంటాము అనుకుంటే డైరెక్ట్ షాప్ లొకేషన్ ఏదైతే ఉందో అది నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి వచ్చి మీరు చెక్ చేయండి. ఓకే, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ మనం కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.